మొన్న రథసప్తమి రోజు చెవులకి బుట్టలు పెట్టుకున్నాను కదా, అయితే చాలా మంది కామెంట్ చేశారు, అక్క మీ బుట్టలు ఒకసారి క్లియర్ గా చూపించండి, ఎన్ని గ్రామ్స్ పడ్డాయి ఒకసారి మోడల్ చూపించండి అని.
ఇవాళ
వాటికి కూడా వస్తూనే ఉన్నాయి ఆ కమెంట్స్. సో అందుకనే ఈ వీడియో షేర్ చేస్తున్నా.
ఈ
బుట్టలు తీసుకొని కూడా నేను 4 ఇయర్స్ అయిపోతుంది. ఈ రెండు బుట్టలు కలిపి 6 గ్రామ్స్ అండి.
యాక్చువల్
యాక్చువల్ గా ఇదే మోడల్లో చిన్న బుట్టలు తీసుకుందామని వెళ్ళాము. 3 గ్రామ్స్ లో రెండు బుట్టలు వచ్చేలా తీసుకుందామని వెళ్ళాము. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మేము అనుకున్న సైజ్ లో దొరకలేదు. ఇవి కంటికి బాగా నచ్చాయని చెప్పేసి ఇంక తీసుకున్నాము.
వీటి
వీటి కాస్ట్ అయితే నాకు గుర్తులేదండి. నిజం చెప్పాలంటే సెలెక్షన్ వరకే నాది. వీటి కాస్ట్ డీటెయిల్స్ అవన్నీ కూడా నా వరకు రానివ్వరు మా వారు. సో నాకు పెద్దగా తెలీదు. గ్రామ్స్ ని బట్టి మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. నేను రెగ్యులర్ గా పెట్టుకుంటాను కదా చిన్న చిన్న బుట్టలు, అవి 2-3 జతలు ఉన్నాయి.
నేను
అవి ఒకసారి చూపించండి అక్క అని చాలా మంది అడుగున్నారు. ఈసారి ఎప్పుడైనా నేను రెగ్యులర్ గా పెట్టుకునే కమ్మలన్నీ కూడా వీడియో తీసి షేర్ చేస్తా. సేమ్ ఇదే మోడల్లో చిన్న బుట్టలు తీసుకుందామని చాలా ట్రై చేసా, బట్ దొరకలేదు. సో ఇవి తీసేసుకున్నా. ఇంతకీ ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి.